ప్రస్తుతం నేను school of education director office ముందున్నాను. ఇక్కడ చూస్తుంటే భారీ బందోబస్తు ఉన్నది. ఈరోజు ఆ నిరుద్యోగులకు సంబంధించి చలో సెక్రటరేట్ ఇచ్చిన పిలుపు మేరకు ఇక్కడ స్కూల్ ఆఫ్ ఎడ్యుకేషన్ దగ్గర కూడా చాలా పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎంప్లాయీస్ని కూడా ఐడి కార్డ్ చూసి మరీ పంపిస్తున్నారు. ఎవరైనా ఆఫీసు పనులకు వచ్చిన వాళ్ళని చూసి కూడా చాలా క్షుణ్ణంగా పరిశీలించి పంపిస్తున్న పరిస్థితి. ఇటీవల రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు, నిన్న డిప్యూటీ సీఎం చేసిన వ్యాఖ్యల పట్ల కూడా నిరుద్యోగులు చాలా అసంతృప్తితో ఉన్నారు. వాళ్ళ డిమాండ్లకు సంబంధించి డిఎస్సి మరో రెండు రోజుల్లో ఎగ్జామ్ ఉంది. ఇప్పటికే రెండు లక్షల పైగా మంది నిరుద్యోగులు వచ్చేసి హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకున్నారు. ఎట్టి పరిస్థితుల్లో డిఎస్సి వాయిదా వేయబోమని ఓ పక్కన ప్రభుత్వం చెప్తుంటే, మరో పక్కన ఎలాగైనా డిఎస్సి వాయిదా వేయాలని, గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులు పెంచాలని చెప్పేసి నిరుద్యోగులు తమ డిమాండ్లు మాత్రం అలాగే చెప్తూ ఉన్నారు. చూద్దాం, ఈరోజు సెక్రటరేట్ ముట్టడి ఇట్లా ఉంది కాబట్టి సో బందోబస్తు సంబంధించి ఇక్కడ ఇలా ఉంది, సెక్రటరేట్ దగ్గర ఎలా ఉందో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సెక్రటరేట్ కూడా వెళ్ళి అక్కడ సెక్రటరేట్ కూడా మొత్తం అష్టదిగ్బంధనం చేశారు. లకడికబుల్, ఖైరతాబాద్, ఇటు వచ్చేసి పంజాగుట్ట, ఎక్కడి నుంచి మొత్తం సెక్రటరేట్కి వచ్చే రూట్లన్నీ మొత్తం పోలీసులు చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ఎవరైనా కొంచెం స్టూడెంట్స్ లాగా కనబడితే వాళ్ళని అరెస్ట్ చేసే పరిస్థితి ఉంది. గత నెల రోజుల నుంచి నిరుద్యోగులకు సంబంధించి పోరాటం రోజుకో కాల్ ఫర్ ఇస్తూనే ఉన్నారు. నిరుద్యోగులు అయితే కాంప్రమైజ్ అయ్యే పరిస్థితి లేదు. తమ డిమాండ్లన్నీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇచ్చిన కాంగ్రెస్ ఇప్పుడు అధికారంలోకి వచ్చినాక ఎందుకు అమలు చేయలేకపోతుంది అనేది స్పష్టంగా తెలియజేయాలని చెప్పేసి గవర్నమెంట్ ఎలాగైనా తమ డిమాండ్లన్నీ పరిష్కరించాలని చెప్పేసి చలో సెక్రటరీకి పిలుపునివ్వడం జరిగింది. ఒకసారి చూద్దాం స్కూల్ ఆఫ్ ఎడ్యుకేషన్ దగ్గర ఇలాంటి పరిస్థితి ఉంటే సెక్రటరేట్ దగ్గర ఎలాంటి బందోబస్తు ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం నేను సెక్రటరేట్ గేట్ నెంబర్ టూ దగ్గర ఉన్నాను. చూస్తున్నారు కదా, మొత్తం బందోబస్తు, సెక్రటేరియట్ మొత్తం అష్టదిగ్బంధనం ఉందని చెప్పొచ్చు. ప్రతి గేట్ దగ్గర వందలాది మంది పోలీసులు ఉన్నారు. ఓ పక్కన సెక్రటరేట్కి సంబంధించిన దారులన్నీ మొత్తం పోలీసులతోని నిండిపోయాయని చెప్పొచ్చు. మొత్తం అన్ని బ్యారిగేట్లు పెట్టారు. ప్రతి వ్యక్తిని క్షుణ్ణంగా పరిశీలించి మాత్రమే ఐడి కార్డులు చూసిన తర్వాతనే లోపలికి పంపిస్తున్న పరిస్థితి. మొత్తం నిన్న అశోక్ నగర్లో కూడా మొన్న మెరుపు ధర్నా నిర్వహించేసరికి, అశోక్ నగర్లో ఉవ్వెత్తున ఉద్యమం వేసేసరికి సంబంధించి పోలీసులు కూడా అశోక్ నగర్ సంఘటన దృష్టిలో పెట్టుకొని చాలా వరకు బందోబస్తు అయితే పెంచారు. మొత్తం అశోక్ నగర్ కూడా పోలీస్ దిగ్బంధనంలో ఉంది. ఎక్కడికక్కడ కనబడితే అరెస్టులు చేసే విధంగా. మరోపక్క రాజారాం యాదవ్ ఏఎస్ఎఫ్ వాళ్ళు కూడా ఆ నిరుద్యోగ జేఏసీకి సంబంధించి ఈరోజు సెక్రటరేట్ ముట్టడికి సంబంధించి పిలుపునివ్వడం జరిగింది. మొత్తం అశోక్ నగర్లో కూడా ఎక్కడికక్కడ అరెస్టులు, ఎక్కడికక్కడ నిర్బంధాలు కొనసాగుతున్నాయి. మొత్తం బ్యారిగేడ్లు ప్రతి కోచింగ్ సెంటర్ దగ్గర స్టూడెంట్స్ బయటికి రానియకుండా కూడా మొత్తం బందోబస్తు నిర్వహించడం జరుగుతుంది. చూస్తున్నా మొత్తం ఎక్కడ చూసినా పోలీసు వెహికల్స్, చుట్టుపక్కల వందలాది పోలీసు వెహికల్స్, వందలాది పోలీస్ సిబ్బంది కూడా ఉన్నారు. మొత్తం సెక్రటరేట్కి వచ్చే దారులన్నీ మొత్తం బ్యారిగేడ్లు మొత్తం క్లోజ్ చేస్తున్నారు. ఆ విజిటర్స్ కూడా చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి. ఓన్లీ మీడియా వాళ్ళు కూడా మీడియా వాళ్ళని కూడా పోలీసులు వదిలిపెట్టే పరిస్థితి లేదు. ఐడి కార్డులు ఉంటేనే మీడియా వాళ్ళని కూడా అలో చేస్తున్న పరిస్థితి. ఎవరైనా విజిటర్స్ ఉంటే కూడా వాళ్ళు ఎందుకు వచ్చారు, దానికి సంబంధించిన పత్రాలు చూపెడితే కూడా ఆ సెక్రటరియట్ గేట్ లోపలికి పంపిస్తున్నారు. మొత్తానికి మొత్తంగా ఇది ప్రజాపాలన కాదు, పోలీస్ పాలన అని చెప్పేసి ఆల్రెడీ నిరుద్యోగులు ఆరోపిస్తున్న పరిస్థితి. ఎందుకంటే ఇంత నిర్బంధం పెట్టే బదులు మా మీద మా డిమాండ్ లేదో కొంచెం మమ్మల్ని పిలిచి మాట్లాడొచ్చు కదా, రేవంత్ రెడ్డి మాకు ఒక ఐదు నిమిషాలు టైం ఇవ్వచ్చు అని చెప్పేసి ఆ నిరుద్యోగులు ఫస్ట్ నుంచి అదే చెప్తున్నారు. డిమాండ్లు నెరవేర్చడం పక్క పెడితే కనీసం మాతో పిలిచి మాతో ఒక డైలాగ్ చేయడం కానీ, మాతో ఒక మీటింగ్ అరేంజ్ చేయడం కానీ చేయాలని నిరుద్యోగులు పక్కన చెప్తున్నారు. మన పక్క ప్రభుత్వం కూడా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటే చూస్తున్నారు పోలీసులు. ఆ సెక్రటరియట్ ముందు నుంచి ఎవరైనా వెళ్ళినా కూడా ఎటు వెళ్తున్నారు ఏందనేది మొత్తం అడిగి పంపిస్తున్న పరిస్థితి. ప్రతి ఒక్కరిని చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తున్న పరిస్థితి. ఐడి కార్డులు ఉంటేనే సెక్రటరియట్ చుట్టుపక్కల ఉండాలి, లేకపోతే మొత్తం ఇక్కడి నుంచి వెళ్ళగొట్టే పరిస్థితి ఉంది పోలీసులు. మొత్తం ఇక్కడ చూస్తున్నారు కూడా మీడియా కూడా చాలా ఇలా చాలా వరకు మీడియా మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా కవరేజ్ చేయడానికి వచ్చిందని చెప్పొచ్చు. సెక్రటరియట్ చుట్టూ మొత్తం నాలుగు గేట్లకు నాలుగు గేట్ల దగ్గర దాదాపు వందలాది మంది ఆ పోలీసులు బందోబస్తు నిర్వహించడం జరుగుతుంది. ఎక్కడ చూసినా బ్యారిగేట్స్, ఆ ముళ్ళ కంచెలు, police vehicles, Q R T quick reaction teams కూడా పోలీసులు, టాస్క్ ఫోర్స్ పోలీసులు, ఇట్లా వేలాదిగా మంది పోలీసులు మొత్తం సెక్రటరియట్ చుట్టూ అయితే ఇక్కడ బందోబస్తు నిర్వహిస్తున్నారు. ఖైరతాబాద్, నాంపల్లి, ఇటు వచ్చేసి లక్డీకాపూల్ స్కూల్ ఆఫ్ ఎడ్యుకేషన్ దగ్గర మొత్తం బందోబస్తు కూడా ఉన్నది. బీఆర్కే భవన్, ఇటు పక్క జిహెచ్ఎంసీ ఆఫీస్, మొత్తం ఎక్కడ చూసినా పోలీసులే, వందలాది మంది పోలీసులు బ్యాచ్లు బ్యాచ్లుగా ఉండి ఎట్నుంచి ఎవరు వచ్చినా, నిరుద్యోగులు వచ్చినా, లేకపోతే ఏఎస్ఎఫ్ కానీ పార్టీలు ఎవరన్నా పిలుపునిచ్చినా, పార్టీ వాళ్ళు ఎవరైనా వస్తారని ఆల్రెడీ ముందస్తుగా నేను నిన్నటి నుంచి నిన్న రాత్రి నుంచే ఓయూ ఆ క్యాంపస్, ఓయూ హాస్టల్లో కూడా చాలా ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ లీడర్స్ కూడా ఇప్పటికే అరెస్ట్ చేయడం జరిగింది. ఎలాగైనా నిరుద్యోగులు సెక్రటరియట్ గేట్ తాకి మేము మా నిరసన అది తెలుపుతామని నిరుద్యోగులు చెప్తున్నారు. ఇక్కడ వరకు ఎట్లా రాణిస్తామని చెప్పేసి పోలీసులు కూడా చూసే పరిస్థితి. చూస్తాం ఈ సెక్రటరియట్ ముట్టడి సక్సెస్ అవుతుందా లేదా అని, ఇంతమంది పోలీసుల మధ్యలో నిరుద్యోగులు వస్తారా లేకపోతే కాల్ ఫర్ ఇచ్చిన వాళ్ళు వస్తారా లేదా అనేది చూద్దాం. చాలా కీలకంగా మారింది. ఎందుకంటే ఇంతమంది బందోబస్తు మధ్యలో నిరుద్యోగులు రావడానికి కూడా భయపడుతున్నారు. ఎందుకంటే నెక్స్ట్ ఇంకా మూడు రోజులని డిఎస్సి ఉంది. ఇప్పటికైనా డిఎస్సి ప్రభుత్వం మొండి వైఖరి మానేసి డిఎస్సి వాయిదా వేయాలి, గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులు పెంచాలి, ఒక నెల రోజులు సమయం ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు డిమాండ్లు అయితే చెప్తూ వస్తున్నారు ఫస్ట్ నుంచి. ఇప్పటికైనా ప్రభుత్వం మాతో పిలిచి మాకు చర్చలు పెట్టాలని చెప్పేసి నిరుద్యోగులు చెప్తున్నారు. సెక్రటరీ దగ్గర అయితే ఇది పరిస్థితి. చూద్దాం మరికొద్దిసేపట్లో ఇంకెవరు వస్తారు ఏందనేది. కెమెరా పర్సన్ రాజుతో సురేష్, signal tv secretariat నుండి.